మొన్న మీటింగ్ మిస్, నిన్న మీటింగ్ కూడా మిస్.
ఈరోజు కదిరి ప్రైవేట్ టీచర్స్ యూనియన్ ఆత్మీయ సమ్మేళనం. ఈ సమ్మేళనానికి ఇచ్చేసినటువంటి మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా వాల్మీకి విద్యా సంస్థల అధినేత పవన్ కుమార్ రెడ్డి సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
డైరెక్షన్.
సార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం అనేది అది మనకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఎందుకంటే కరోనా సమయంలో ఎలా కష్టపడ్డాము, ఇళ్ళలో జడక, స్కూలు లేక, అటువంటి సమయంలో కూడా మన పవన్ అన్న నిత్యావసర సరుకులు ఇచ్చి అప్పుడే ఆదుకున్నారు ప్రైవేట్ టీచర్స్ అందరికీ. మరి ఇప్పుడు చెప్పదలుచుకున్న విషయం ఏమంటే, ముఖ్యంగా మన ప్రైవేట్ టీచర్స్ యొక్క సమస్యలు. ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల పాలనా కాలంలో మనం ఎలా ఉన్నామంటే, మన అరిస్టాటిల్ గారు ఒక మాట చెప్పారు, అది మీరు కూడా బాగా చదువుకున్నవారు కాబట్టి మీకు బాగా అర్థమవుతుంది. పాలన అనేది ఒక వ్యక్తి చేతిలో ఉంటే రాజరికం అంటారు, కొద్ది మందిల చేతిలో ఉంటే కులీన పాలన అంటారు. అంటే పాలన అనేది దాన్ని ప్రజాస్వామ్యం అని అంటారు.
మరి ఇప్పుడు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వ పాలనలో ఉన్నామా అనే దానికి మనమే అర్థం చేసుకోవాలి. దానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను. రాదు నాకు మాట్లాడము. సంక్రాంతి తర్వాత ప్రకటిస్తాం మెగా డిఎస్సి, అందరికీ ఆనందం, యోగ్యమైన ఇదే. ఆ పదాలు కూడా అర్థం కాదు, మీడియా వాళ్ళు కూడా అర్థం కాదు. ఒకటి రెండు సార్లు అడిగి ఏం సార్ అది మీరు ఏందో చెప్పారు, మేమేం రాయాలి ప్రెస్ మీట్లో అని చెప్పేసి రెండు ఒకటి రెండు సార్లు అడిగి మళ్ళీ ఆయన వాళ్ళు రాయడం జరిగింది. సంక్రాంతి తర్వాత మెగా డిఎస్సి అన్నారు. మన అనంతపురం జిల్లాలో ఎస్జిటి పోస్టులు మొదట చూపించినటువంటి పోస్టులు నాలుగే నాలుగు, అవునా కదా? గౌరవనీయులు బ్లూమన్ విద్యా సంస్థల అధినేత ఎం శివశంకర్ సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ ఒకసారి సన్మానం చేయండి.
ఫ్రస్ట్రేషన్లో, డిప్రెషన్లో ఉన్నటువంటి పిల్లలు మత్తులో పోతే జాతి నిర్వీర్యమవుతుంది, దేశం నిర్వీర్యమవుతుంది, రాష్ట్రం నిర్వీర్యమవుతుంది, ప్రాంతం నిర్వీర్యమవుతుందనే కనీస అవగాహన లేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈయన ఆలోచన విధానం వల్ల ఒకటే, డబ్బు సంపాదించు, మళ్ళీ డబ్బు ఖర్చు పెట్టు, ఎన్నికల్లో గెలువు. దీనికి నాంది కానీ, ఆలోచనకు నాంది కానీ మనలోనే మొదలు కావాలనే ఆలోచన విధానం అనేది కూడా మీరందరూ కూడా గుర్తెరగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు కానీ మనం అడిగే హక్కు ఎప్పుడు కోల్పోతామంటే, ప్రభుత్వాలతో బార్గెనింగ్ పవర్ ఎప్పుడు కోల్పోతామంటే, if you are not transparent with our voting system. మనము పారదర్శకత అనేది మన ఓటింగ్ సిస్టంలో లేనప్పుడు, మనం ఓటు వేసేటప్పుడు పారదర్శకంగా నిజాయితీగా ఐదేళ్ల నా జీవితాన్ని ఒక అగ్రిమెంట్ చేసి నా సర్వ హక్కుల్ని, ప్రాథమిక హక్కుల్ని టేక్ కేర్గా ఒక ప్రభుత్వానికో ఒక పార్టీకో అప్పచెప్పబోతున్నామనే ఆలోచన ఎప్పుడైతే మనం మర్చిపోతున్నామో అక్కడే విపరీతమైనటువంటి ధోరణులు మొదలవుతున్నాయి, అక్కడే అణిచివేత గురవుతున్నాం, అక్కడే మన హక్కుల్ని కోల్పోతున్నాం, మన ఆశల్ని అణిచివేయబడతా ఉన్నాయి అనేది కూడా మీరు అందరూ గ్రహించమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం, జన తెలుగుదేశం జనసేన, అదే రకంగా నిన్నటి రోజున బీజేపీ పార్టీతో కూడా పొత్తు కుదిరింది. బీజేపీ పార్టీతో పొత్తు కుదరడంలో కూడా ఒక ఆలోచన ఉంది. ఫెడరల్ సిస్టంలో ఇవాళ రేపు ఉన్నటువంటి రుగ్మతలు కూడా కొన్ని ఉన్నాయి. ఫెడరల్ సిస్టంలో ఎంతైతే అందం ఉందో అదే రకంగా కొన్ని రుగ్మతలు కూడా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా లేనటువంటి రాష్ట్ర ప్రభుత్వాల్ని అనేక రకమైనటువంటి ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమం నిరంతరం జరుగుతూనే ఉంది భారతదేశ ఫెడరల్ సిస్టంలో. మరి అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ రోజున అన్ని రకాలుగా అప్పుల పాలైనటువంటి ఈ రాష్ట్రంలో మళ్ళీ నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, ఏదైనా సంక్షేమం కూడా అమలు కావాలన్నా అభివృద్ధి అనేది కుంటుపడినటువంటి అభివృద్ధి కాదు, కుంటుపడలేదు అసలు, పూర్తిగా అడుగంటిపోయింది అభివృద్ధి అనేది. ఈ అభివృద్ధి మళ్ళీ చిగురింపజేయాలన్నా అడుగులు ముందుకేయాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఏర్పడబోయేటువంటి ప్రభుత్వానికి ఉందనేది వాస్తవం అని మీరు అందరూ కూడా తెలుసుకోమంటున్నారు. మీరు పది మందికి తెలియజెప్పమని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నారు. అందులో భాగంగానే బీజేపీ పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తులో పోతా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఏర్పడబోయేది కేంద్రంలో కూడా మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పడబోతోంది మూడోసారనే నమ్మకం ప్రజల్లో ఉంది, ఆలోచన ధోరణి ప్రజల్లో ఉంది. కాబట్టి మేము కూడా నమ్మే వచ్చే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాలా, ఏదైతే కుంటుపడినటువంటి వ్యవస్థల్ని మొత్తం కూడా మళ్ళీ గాడిలో పెట్టుకోవాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం కూడా తీసుకుందనేది కూడా మీ అందరికీ కూడా తెలియజెప్తాడు. అంటే ఈ ఫెడరల్ సిస్టంలో కూడా వచ్చే రోజుల్లో మీ అందరి ఆశలు ఎంతో కొద్ది మేరకు వరకైనా తీర్చాలన్నా కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఆల్మోస్ట్ డీఫంక్ అయింది. ప్రైవేట్ స్కూల్స్లో కరోనా టైంలో అయితే జీతాలు ఇవ్వాల, ఆయన అయితే తిండి గింజలు మీకు ఇవ్వగలిగినాడేమో, నిత్యావసర వస్తువులు ఇవ్వగలిగినాడేమో, కానీ ఏదైతే ఆ రోజు మీ భయం అనేది కరోనాను చూసి భయపడి ఉండేటువంటి పరిస్థితుల్లో జీతం రాలేదనే భయం తక్కువగా ఉండింది. అదే ఈ రోజు జీతం ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఎంటాడి కొడతారు మీరు, భయానికో బాధకో ఏదో ఒకటి. ఆ రోజు ఏమంటే బతికితే చాలరా అనే ఆలోచన ఉంది కాబట్టి కొద్ది వరకు అబ్బా దేవుడు అయిపోతున్నారా, నిత్యావసర వస్తువులు ధరలు ఇచ్చిన చాలు, మనకి జీతాలు లేకపోయినా పర్వాలే, ఇంట్లో సేఫ్గా ఉంటే చాలు అనుకునేటువంటి పరిస్థితి. ఇది మనిషి సైకాలజీ ఇది. మరి అటువంటి పరిస్థితుల్లో జీవితం జీవితం కొనసాగించినటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాలు హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండింది, చేయూతని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండింది ప్రైవేట్ సెక్టర్కి ఎస్పెషల్లీ. ఆ రోజున ప్రభుత్వం స్పందించాలి. ఎంతసేపు మీరు బయట తిరగద్దండి, న్యాచురల్ కెలామిటీ కింద చూసినారు, ఒక జాతీయ విపత్తు కిందే చూసినారు. కానీ జాతీయ విపత్తుల్లో ప్రభుత్వాలు స్పందించాలా, ప్రభుత్వాలు ప్రజల్ని కాపాడాలా, ప్రభుత్వాన్ని చేయూతనివ్వాలనే ఆలోచన లేదు. కానీ మీరు ఒప్పుకునే ఒప్పుకోకపోయినా వచ్చేటువంటి ఏప్రిల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా ఒక పార్టీ అభ్యర్థిగా మిమ్మల్ని కలవడానికి ఒక ఆత్మీయ సమ్మేళనం వేదికను ఏర్పాటు చేసి ఇక్కడ ఆహ్వానించి మీతో వేదిక పంచుకోవడానికి, మనసు పంచుకోవడానికి, ఆలోచనలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సోదరులు పవన్ గారికి, అనిల్ గారికి, మరొక సోదరులు శంకర్ గారికి, పాత్రికేయ మిత్రులకి, విచ్చేసినటువంటి అధ్యాపక బృందానికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. వక్తలందరూ చెప్తూ ఉన్నారు, యాక్చువల్గా ఎక్కడ అరైవ్ అవుతున్నాం మనకు అర్థం కాల. Different people they have different perception towards the life and the profession. ఒక్కొక్కరి వృత్తి పట్ల ఒక్కొక్క రకమైనటువంటి దృక్పథం ఉంది, ఒక్కో రకమైనటువంటి ఆలోచన ఉంది, మిక్సప్ అవుతాను ఐడియాస్. ఓ డ్యాన్స్ మాస్టర్ వస్తాడు, మాకు డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టిండి అంటాడు. This is not the thing. యాక్చువల్గా ఒక ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ఆ ప్రభుత్వాధినేతగా ఒక ముఖ్యమంత్రి ఉంటాడు. ఒక ముఖ్యమంత్రి అనేవాడికి, ఒక మంత్రి అనేవాడికి, ఒక ఎమ్మెల్యే అనేవాడికి, ఒక సర్పంచ్ అనేవాడి ఆలోచన విధానం ఎప్పుడు కూడా సమాజం పట్ల ఒక దైవకార్యం చేస్తున్నాం, వీళ్ళందరూ మా బిడ్డలు అనే ఆలోచన ఉన్నప్పుడే మంచి జరుగుతుంది. అట్లా కాకుండా వీళ్ళంతా ఓటర్లు, వీళ్ళు ఓటర్లుగా మాత్రమే మేము చూడాలా. వచ్చే ఐదు ఐదు సంవత్సరాల మధ్య కాలంలో ఒక రెండు మూడు లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, అప్పుడు ఓటు వేయించుకోవాలా. ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఓటేసేటువంటి ఒక వ్యవస్థ ఉంది మనకి, ప్రజాస్వామ్య వ్యవస్థ. ఆ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ వీళ్ళని ఓటర్లుగా ఓటేయించుకోవడం ఎట్లా అనే ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తే ఏదైతే అనర్థాలు జరుగుతాయో, గడిచిన నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు అక్షర సత్యం పొల్లుపోకుండా అమలు చేసినటువంటి పరిపాలనా విధానమే ఇటువంటి కష్టాలకు కారకుడైనాడని చెప్పేసి నేను బలంగా నమ్ముతా ఉన్నాను. అది ఈ రోజులు మొదలవల. వీళ్ళ తండ్రి గారు స్వర్గీయ దివంగత నేత మహానేత రాజశేఖర రెడ్డి గారు అంత ఇంతో ఆయన కొద్ది పాపం కష్టాలలో నుంచి పెరిగినాడు కాబట్టి, నాయకుడిగా కష్టాలు చూసినాడు కాబట్టి కొద్ది వరకు మనసుతో ఆలోచన చేయగలిగినాడు. కానీ end of the day second consecutive election as a chief minister of ఆంధ్రప్రదేశ్గా ఆయన ఎన్నుకో ఎదుర్కోబోయేటప్పుడు కూడా ఎప్పుడు కూడా నేను ఇన్ని పెన్షన్లు ఇచ్చినాను, ఇన్ని ఇళ్ళు ఇచ్చినాను, ఇంతమంది ఓటర్లు ఉన్నారు దీనిలో, నాకు వీళ్ళు ఓట్లు వేస్తారనే ఆలోచన ఉండింది. అది కాదు. ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో శాశ్వతమైన ప్రక్రియ మార్పు అనేది మాత్రమే. నేను కాదు, మీరు కాదు. ఈ మార్పు అనేది సవ్య దిశలో పోవాలనే ఆలోచన అనేది పాలకులకు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ రోజున ప్రైవేట్ టీచర్స్ని అడ్రస్ చేయాలి మేము. ప్రైవేట్ టీచర్స్కి ఒక కష్టం ఉంది. ప్రైవేట్ టీచర్స్ కష్టం ప్రైవేట్ టీచర్స్కి ఉంది, గవర్నమెంట్ టీచర్స్ కష్టం గవర్నమెంట్ టీచర్స్కి ఉంది. మీకు ఈ రోజున మాకు ఎన్నికల సమయం వచ్చేసింది కాబట్టి మీ కాళ్ళకు కడియాలు పెడతాం, నడుముకు వడ్డానం పెడతాం, ముక్కుకు ముక్కు పూలు పెడతామని చెప్పేసి వెళ్ళిపోవచ్చు మేము. But they are not practical. ఒకటి మాత్రం ఈ వేదిక మీద నుంచి హామీ ఇవ్వగలుగుతాం. గడిచిన నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి అధ్యాపక బృందానికి, అధ్యాపక వృత్తిలో ఉన్నటువంటి ఒక సమాజానికి ఏవైతే కష్టాలు మిగిల్చినాడో అటువంటి కష్టాలు అయితే మేము ఇవ్వం. బ్రాందీ షాపుల దగ్గర బ్రాందీ షాపులు నిర్వహించుకోవడం ప్రభుత్వ టీచర్లకి, అదే రకంగా ప్రభుత్వ స్కూల్లో పోయేసి బాత్రూములు కడగడం, ఇవన్నీ ఈ పనులు అయితే మేము తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే మాత్రం ఖచ్చితంగా చేయనీయం మా ముఖ్యమంత్రి గారికి చెప్పైనా. అంతేకాకుండా జీవితంలో మార్పులు అనేటివి ఒక్కొక్కరు ఒక ఆలోచన విధానం ఉంటుంది. బేసిక్గా టీచర్లు అనేవాళ్ళు ఎన్నికలు నిర్వహించుకునేటప్పుడు చాలామంది పోస్టల్ బ్యాలెట్ వేయాలంటే కూడా డబ్బులు తీసుకున్నారని ఒక అపవాదం ఉంది. ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తే డబ్బులు తీసుకున్నారని అపవాదం ఉంది. వ్యవస్థల పతనానికి నాంది ఆ డబ్బులు తీసుకొని ఓటు ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలవుతుందనేది వాస్తవం అని మీరు అందరూ ఫస్ట్ చైతన్య చైతన్యం తెచ్చుకోవాలి. ఆ రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు డబ్బులు ఇస్తారు.
ఎప్పుడైతే మిమ్మల్ని చూడాల్సినటువంటి కోణం పాలకులకి మా బిడ్డలు రా వీళ్ళు, వీళ్ళకి మేము బాగా చూసుకోవాలా, మా ఇంట్లో మా భార్యనో పిల్లలనో ఏ రకంగా చూస్తామో వీళ్ళందరినీ అదే రకంగా ప్రేమగా చూసుకోవాలా, వీళ్ళ జీవితాల్లో కష్టాలు రాకుండా చూసుకోవాలా, వీళ్ళ జీవితంలో వాళ్ళు పనిచేయరు, ఎవరైనా పని చేద్దాము స్పందిస్తామంటే కూడా పని చేయనటువంటి ప్రభుత్వం. అంటే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని మీకు స్పష్టంగా తెలియజేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాను నేను. అందుకనే చెప్తున్నాను, ఈ ప్రభుత్వం యొక్క మనుగడ మనందరి జీవితాల్లో దుర్భరమైనటువంటి పరిస్థితుల్ని తలెత్తింది, ఇది కంటిన్యూ చేస్తుంది, మరింత రెచ్చిపోయేటువంటి విధానం ఉంటుంది. మరొకసారి మీరు అవకాశం ఇస్తే అని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే దాదాపు సుదీర్ఘకాలం పాటు నేను మాట్లాడినప్పుడైనా కొన్ని అంశాలు మీకు అర్థమవుతూ ఉంటాయి, ఎందుకంటే చదువుకున్నటువంటి విఘ్నులు కాబట్టి. అది అసలు ఈ మనిషికి ఈ సమాజం పట్ల అవగాహన ఉందా లేదా, సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల జీవన విధానం పట్ల కానీ, వాళ్ళ సమస్యల పట్ల కానీ, వాళ్ళ ఆలోచన విధానం పట్ల కానీ అవగాహన ఉందా లేదా అనేటువంటి ఒక ఆలోచన అయితే ఈ రెండు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు మాట్లాడినప్పుడైనా మీకు కొద్ది వరకైనా అర్థమై ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. సుదీర్ఘకాలం పాటు ఉన్నటువంటి ఇరవై ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా మీ అందరికీ అప్పీల్ చేస్తూ ఉంటాను, ఈసారి తప్పు చేయొద్దండి, అవకాశాన్ని కోల్పోవద్దండి. ఈ ప్రాంత అభివృద్ధి కావచ్చు, అందరి జీవితాల్లో మార్పు వస్తుంది అని చెప్పి మేము నమ్మబలకచ్చు ఎన్నికల్లో పోయేటప్పుడు. అన్ని అందరి జీవితాల్లో కాకపోయినా అన్ని వర్గాల జీవితాల్లో అయితే ఖచ్చితంగా మార్పు తెచ్చేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందుకనే చెప్తున్నాను, నిర్మాణాత్మకంగా ఆలోచన చేసేటువంటి వాళ్ళని, మిమ్మల్ని మనస్ఫూర్తిగా మనుషుల కింద చూసేటువంటి వాళ్ళని, మీ మ మీ ఇళ్లలో కష్టం రాకుండా కాపాడుకోవాలని ప్రయత్నం చేసేటువంటి నాయకత్వాన్ని, పార్టీల్ని నమ్మండి అని చెప్పేసి మీ అందరినీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా మీ అందరికీ ఒకటే చెప్తున్నాను ఈ వేదిక మీద, మీ ప్రతి కష్టంలో కూడా మేము స్పందించడానికి, మీతో పాటు ఉండడానికి ఖచ్చితంగా ఉంటాం. ఆ సమస్యల్ని పరిష్కారం చేసేటువంటి దిశగా కూడా మీతో కలిసి అడుగులేయడానికి సిద్ధంగా ఉంటాం. మాకు అవకాశం వచ్చిన రోజున ఖచ్చితంగా మీ సమస్యల్ని ప్రస్తావించి అవసరమైతే దానికి పరిష్కారం కూడా మేమే చేసే విధంగా అవకాశాలను కూడా మలుచుకునేటువంటి దిశగానే ఆలోచన చేస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా వేదిక మీద నుంచి తెలియజేసుకుంటూ ఈ రోజున అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.